సిద్ధంగా వస్తున్నటువంటి జత 9వ జత. ఈ జత మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్. ఎక్కడికి వెళ్ళినా నాకు తెలిసినంత వరకు దాదాపుగా మొట్టమొదటి బహుమతి సంపాదించేటువంటి జత ఈ జత. వీరి యొక్క చిరునామా శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, మండలం లింగాల, జిల్లా నాగర్ కర్నూలు, రాష్ట్రం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జత. మరి జత మన ఈ పెబ్బేరు నడిబొడ్డున నిర్వహించినటువంటి ఒక ఆరుపళ్ళ విభాగంలో ఏ బహుమతి సాధిస్తాయో వేచి చూడాల్సిందే. కాంపిటీషన్ అంటే ఎటువంటి కాంపిటీషన్ అంటే ఇప్పటి వరకు 20 చోట్ల పాల్గొంటే 19 ఫస్టులు, ఒక్కటి మాత్రమే సెకండ్. 10 ఫస్టులు, ఒక్కటి మాత్రమే సెకండ్ బహుమతి అందుకున్నాయండి. ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా. మన ఈ పెబ్బేరు కోర్టులో ఏ బహుమతి సాధిస్తాయో మళ్ళీ చూడటానికి నాకు ఏం తెలియదు, నన్ను ఏం ఎరగను అని అంటున్నాయి. దిగాయంటే అంతే సంగతే. ఈ యొక్క మూడు విభాగాలుగా నిర్వహించిన యొక్క రైతు సంబరాలు మూడు విభాగాలుగా నిర్వహించినటువంటి పెబ్బేరు రైతు సంఘం కమిటీ సభ్యుల చేతుల మీదుగా ఈ 9వ జత యజమానైనటువంటి రామచంద్రారెడ్డి గారికి శాలువాతో సన్మాన కార్యక్రమం. రామచంద్రారెడ్డి గారికి పెబ్బేరు రైతు సంఘం వారి కమిటీ సభ్యుల చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం. గట్టిగా చెప్పాలి.
ఇప్పుడు జరుగు.
ఇక్కడ కోర్టులో లాగుతున్నటువంటి జత ఈ యొక్క ఆరుపళ్ళ విభాగంలో డ్రాలో 9వ జత అండి. మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్. ఎక్కడికి వెళ్ళినా దాదాపుగా మొట్టమొదటి బహుమతి సంపాదించేటువంటి జత. 20 చోట్ల పాల్గొంటే 19 బస్సులు ఒక్క సెకండ్ వల్ల. చూద్దాం పెబ్బేరు పట్టణంలో ఏ బహుమతి సాధిస్తాయో. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 34 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. మంచి కాంపిటీషన్ కాంపిటీషన్. ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జత.
కెమెరాకే పడాలి కదా, కెమెరాకి పడాలి.
కెమెరాకి కానీ ఇటు పెట్టు, దగ్గరికి వేసుకోరు నేను కట్టె సరే లేసుకో.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
పట్టుకోరా, కొంచెం ఇట్లా పట్టుకోరా.
600 అడుగుల దూరాన్ని నిమిషం 26 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 3 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. చాలా విజిల్స్, కేకలు, చప్పట్లు రావాలా? మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 23 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 2 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. హోరాహోరీ పోటీ మరి. రావాలా విజిల్స్, కేకలు, చప్పట్లు. ఏం సప్పగా ఉన్నారు జనాలు ఈరోజు? కరీం పండుగనే కదా అన్నట్టు నాకు తెలుసు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 17 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి బుచ్చమ్మ గారి వెంకటకృష్ణ గారు పిన్నాపురం గ్రామం వారి ఎడ్ల జత కన్నా 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కేవలం 5 సెకండ్లు, 4 సెకండ్లు, 3 సెకండ్ల వ్యవధిలోనే జరుగుతుంది వాళ్ళ పోటీ. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి చెప్పాలా చెప్పమంటారా? 10 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మెజార్టీ కాస్త తిరిగి మళ్ళా రావాలా, బిజిల్స్, కేకలు, చప్పట్లు రావాలా, రెండు చేతులతో కొట్టండి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇప్పుడు చెప్పమంటారా తెలంగాణ ముద్దు బిడ్డలారా? 14 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఎం అక్షరారెడ్డి గారు.
గ్రామం రాయవరం మండలం లింగాల జిల్లా నాగర్ కర్నూలు రాష్ట్రం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జత. సందడే సందడి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 17 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. రౌండ్ రౌండ్కు 2 సెకండ్లు 3 సెకండ్ల సమయాన్ని పెంచుకుంటున్నాయి మళ్ళా. రావాలా విజిల్స్, కేకలు, చప్పట్లు. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 38 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 19 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పదవ రౌండ్ పూర్తి చేసుకున్న 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఏం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా.
రౌండ్ 11వ రౌండ్.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 9 నిమిషాలు 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 22 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ 12వ రౌండ్. రైతు సోదరులారా, మీ నుంచి ఒకసారి ఈలలో కేకలు చప్పట్లు రావాలా? 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 16 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కాస్త వెడల్పు తగ్గింది. సమయం 4 నిమిషాలు మాత్రమే. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్. మొదటి స్థానంలో కొనసాగాలంటే 16 పట్టలు తిప్పి రంగులు లాగాల. 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3900 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మ్యాచ్ క్రిటికల్ వచ్చినప్పుడు సిక్స్లు కొట్టాల్సిందే వాళ్ళు తప్పదు. సమయం 2 నిమిషాలు మాత్రమే. వచ్చే రౌండ్ 14వ రౌండ్. 16 పట్టలు తిప్పి రంగులు లాగాల. మొట్టమొదటి స్థానంలో కొనసాగాలంటే.
14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4200 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి చెప్పాలా చెప్పమంటారా 28 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
భారీ మెజార్టీ దిశగా దూసుకుపోతున్నాయండి ఎం అక్షరారెడ్డి గారు.
మీకు సమయం ఆఖరి 2 నిమిషాలు మాత్రమే. 15వ రౌండ్. ఆ చివరికి ఈ చివరికి రావాలా, తిరగాల, తిరిగి రంగం. 15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 26 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఈ చివరికి వచ్చి తిరిగి రంగం లాగితే చాలు, మీరు మొట్టమొదటి స్థానంలో కొనసాగవచ్చు. 16వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 16 సెకండ్లు, 40 సెకండ్లు. 30 సెకండ్లు. ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 7 సెకండ్లు. 10 సెకండ్లు. 5 సెకండ్లు. సమయం పూర్తయింది. లాగినటువంటి జత రాయవరం శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు వారికి ఇచ్చినటువంటి 15 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 17 పట్టెలు భర్తీ చేస్తాయి. అనగా 5100 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఈ ఎడ్ల ఓనర్ కూడా ఇందాక 14 నిమిషాలు ఆయన ఎద్దుల ఓనర్ కూడా.